ఒక పెళ్ళి ఎలా చెయ్యాలో, ఒక పెళ్ళి చేసే ముందు మాటలు ఎలా ఉండాలో, ఎలా మాట్లాడుకోవాలో, అందులో ఎవరు వెళ్ళాలో వాళ్ళ గురించి మాట్లాడింది రామాయణం. వంశలక్షణాలు చూసి నీ అదృష్టమయా నీ కొడుకు అటువంటి భార్య లభిస్తోంది, నీ అదృష్టమయా నువ్వు కన్నందుకు నీ కూతురు అటువంటి వంశానికి కోడలవుతోంది అని చెప్పగలిగిన పెద్దల్ని తీసుకెళ్ళాలి మాటలకి. అందుకే అంత దశరథుడు మాట్లాడలేదు, అంత గొప్ప జనకుడు మాట్లాడలేదు, శతానందుడు మాట్లాడాడు, వశిష్ఠుడు మాట్లాడాడు. దశరథ మహారాజు గారు దూరంగా నించుంటే ఒక్క మాట అన్నాడు జనక మహారాజు గారు, ఇక మిమ్మల్ని అస్తమానం రెండని మేము పిలవక్కర్లేదు, ఈ ఇల్లు మీ ఇల్లు, మనం వియ్యం ఉందాం కాబట్టి ఇక మీ బిడ్డకి నా బిడ్డకి కలిపి బిడ్డ పుడితే మా వియ్యంకుడు మా వియ్యపురాలు అన్న మాటలు సమానం. మా ఆవిడ ఆయన్నన్నయ్య అంటే వాళ్ళ ఆవిడ నన్నన్నయ్య అంటుంది, అనుబంధాలు సమానం. ఒక్క బిడ్డ పుడితే ఇద్దరు.